Welcome back to M M Z Abaca ఛానల్కి. ఇది ఫస్ట్ ఇయర్ది మూడో వీడియో అండి. రెండు వీడియోలు చేస్తే కొంచెం బోర్ వస్తుందేమోనని మూడు వీడియోలలో చేస్తున్నాను. సో ఇదిగోండి, ఈ క్రింది వాణిలో తెలుగు జాతి టకా టకా చదివేద్దామండి. ఈ క్రింది వాణిలో తెలుగు జాతి తొలి విజ్ఞాన సర్వస్వముగా కీర్తింపబడిన గ్రంథము పండితారాధ్య చరిత్రం. పండితారాధ్య చరిత్రం. పాల్కురికి సోమన పండితారాధ్య చరిత్రము ఎన్ని వేల ద్విపదులలో రచించారు? పన్నెండు వేల ద్విపదులు. పండితారాధ్య పన్నెండు వేలు, పన్నెండు పండిత గుర్తుపెట్టుకోండి. బసవపురాణం కావ్యంలో ఎంతమంది గురుభక్తుల కథలు అనుసం అనుసంధింపబడినవి? డెబ్బై ఐదట. సోమన రచనలకు సంబంధించి క్రింది వానిలో సరైన వరుస క్రమాన్ని గుర్తించండి. అనుభవసారం, వృషాధిప శతకం, పండితారాధ్య చరిత్రం. పాల్కురికి సోమనాథుడి వ్యాస రచయిత గడియారం రామకృష్ణ. ఈ క్రింది వానిలో ఎవరి గ వద్ద గడియారం రామకృష్ణ గారు సంప్రదాయ పద్ధతిలో శిష్యరికం చేశారు? వేలూరి శివరామ శాస్త్రి. సోమనాథ్ గడియారం రామకృష్ణ గారు పునరుద్ధరించ పునరుద్ధరించిన పత్రిక సుజాతనట. సుజాత, రామకృష్ణ సుజాత, రామకృష్ణ సుజాత పత్రిక గుర్తుపెట్టుకోరు. సోమనాథుని రచన విధానంలోని అంత్యానుప్రాసాల ప్రభావము క్రింది వానిలో ఏ ఎవరిపై కలదు? పోతన. గోడగూచి కథ, ఉడుమూరి కన్నప్ప కథ లాంటి అల్ప పాత్రలకు కావ్య ప్రవేశం కల్పించిన కవి పాల్కురికి సోమన. డాక్టర్ సామల సదాశివ గారు తన ఇరవై ఒకటవ ఏట రాసిన లఘు కావ్యం ప్రభాతం. హిందుస్థానీ సంగీత కళాకారుల ప్రతిభపై డాక్టర్ సామల సదాశివరావు గారు వెలువరించిన గ్రంథం? ఆన్సర్ is మలయ మారుతాలు. మలయ మారుతాలు. వ్యాసగులుచ్చం రెండవ భాగం వీరి సంపాదకత్వంలో వెలువడింది. సి నారాయణ రెడ్డి. ఉర్దూ భాష మన దేశంలో ఏ శతాబ్దంలో రూపుదిద్దుకుంది? పద్నాలుగవ శతాబ్దం. ముదాం అనునది ఏ భాష పదం? ముదాం పారసి.
సామల సదాశివ గారు విలువైన వ్యాసాలు రాసిన ఉర్దూ దినపత్రిక సియాసత్. ప్రముఖులు ప్రముఖుల జ్ఞాపకాలు, అనుభవాలతో కూడిన డాక్టర్ సామల సదాశివ గారు వెలువరించిన గ్రంథం యాది యాది. పాల్కురికి సోమన గారి సాహిత్య గురువు కరస్థలి విశ్వనాథయ్య. ఈ క్రింది వానిలో గడియారం రామకృష్ణ గారి ఆత్మకథను తెల్పండి. శ శతపత్రం ఆత్మకథ శతపత్రం. చైతన్య లహరి వ్యాస సంపుటిని ప్రచురించిన సంస్థ యువభారతి సాహితీ సంస్థ. గడియారం రామకృష్ణ గారి రచన సాహిత్యానికి సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. ఉర్దూ సాహిత్య చరిత్ర. ఇప్పుడైనా ఏం మించిపోయింది లేదండి. సో తప్పకుండా అకాడమిక్ బుక్స్ చదవాలి అండ్ సాహిత్యం కూడా చదవాలి. కాబట్టి తెలుగు వాళ్ళకు చాలా ఉంటుంది చదవడము. సో ఏ సబ్జెక్టు వారైనా సరే తప్పకుండా అకాడమిక్ బుక్స్ చదవాలి. సోమనాథుడు తన గురువులని చెప్పుకున్న వారిలో లేనివారు జ్ఞానగురువు జంగం మల్లికార్జునుడు. బసవలింగ మకుటం గల సోమనాకృతి చతుర్వేద సారం. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికానిది గుర్తించండి. సరికానిదట ఇరవై ఎనిమిదోది, ఇక మూడోది సరికాదట, మూడోది ఒకటి సరికాదట. మరి సరి అయినది ఏంటిదో చెప్ అడుగుదాం. అంశాలను పరిశీలించి సరి అయినది. తెలుగు జాతి తొలి విజ్ఞాన సర్వస్వము పండితారాధ్య చరిత్రం. మూడు వందల యాభై ఏడు సీస పద్యములతో కూడిన కృతి చతుర్వేద సారం. చతుర్వేద సారమునకు బసవలింగ అను నామము కలదు. బసవలింగ అని నామము కలదు. ఇది కూడా కరెక్టే. సో ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి చూడండి, ఐదారు క్వశ్చన్స్ వస్తాయి ఇందులో నుంచి. సంస్కృతమున అనుష్టుప్ ఛందస్సును పోలిన తెలుగు ఛందము ఏది? ద్విపద. ద్విపద. పాల్కురికి సోమన ప్రకృతి వర్ణాలు అనేవి స్వభావోక్తి రమణీయములు. స్వభావోక్తి రమయ రమణీయములు.
డాక్టర్ రావి ప్రేమలత ఎవరి పర్యవేక్షణలో పరిశోధన చేసింది? ఆచార్య నాయిని కృష్ణకుమారి. డాక్టర్ రావి ప్రేమలత జ్ఞా జానపద విజ్ఞాన పరిశీలనం అనే వ్యాస సంపుటిని ఎవరితో కలిసి వెలువరించింది? డాక్టర్ గురుకంటి శ్రీలక్ష్మి. తెలుగు స్త్రీల చిత్రలిపి గ్రంథ రచయిత్రి రావి ప్రేమలత. తెలుగు స్త్రీల చిత్రలిపి చిత్రలిపి గ్రంథకర్ గ్రంథ రచయిత్రి రావి ప్రేమలత. ఆచార్య రవ్వా శ్రీహరి గారి గల బిరుదులు మహా మహామహోపాధ్యాయ. రావి ప్రేమలత జానపద సాహిత్యంలోని పౌరాణిక గాథలను ఎన్ని వర్ణాలుగా విభజించింది? నాలుగు. సో ఆన్సర్ is నాలుగు. తెలుగు విశ్వవిద్యాలయము ఉత్తమ విమర్శ గ్రంథంగా పురస్కారాన్ని పొందిన రావి ప్రేమలత గారి సంపుటి వ్యాసలతిక. లతిక. శాస్త్రదులను చదివేవాళ్ళు, చదివించేవాళ్ళు విద్య వ్యాసనం కలిగిన మూర్ఖులట అని మహాభారతంలో అన్నది ఎవరు? వేదవ్యాసుడు. భారత భాగవతాల్లో కనిపించే కథాఘట్టం వామనావతార ఘట్టం. షోడశ రాజ వృత్తాంతం మహాభారతంలోని ఏ పర్వంలో కనిపిస్తుంది? ద్రోణపర్వం. అన్నాన్ని ఎక్కువ పరిమాణంలో వండుకోవాలని, అది వ్రతంగా భావించమని చెబుతున్న ఉపనిషత్తు తైత్తిరీయోపనిషత్తు. అదత్వా యత్కించిదపి న నయేద్దివసం బుధ అన్న సూక్తి దేని నుండి స్వీకరించబడింది? శుక్రనీతి సారం. సంస్కృత నాటకకర్తల్లో ఎంతో మానవతా దృక్పథం ఉన్న కవిగా కనిపిస్తుంది ఎవరు? భావ భవభూతి భవభూతి. అన్నదాన మహాత్మ్యంను వర్ణించబడ్డ సూక్తి ఏ వేదంలో ఉన్నది ఉంది?
ఋగ్వేదం. లౌకిక సంస్కృత వాంగ్మయంలో వెలసిన మొట్టమొదటి శ్లోకం మా నిషాద ప్రతిష్టంత్వమఘ మఘమ శాశ్వతీ సమహ ఇదట. తన కడుపు నింపుకోవడానికి అవసరమైనంత ధనం మీద మాత్రమే మానవునికి అధికారం ఉంది. అంతకన్నా ఎవడు ఎక్కువ సమకూర్చుకొని ఇతరులకు అన్యాయం చేస్తాడో వాడే దొంగ, వాణ్ణి శిక్షించాలి అని చెప్పే గ్రంథం భాగవతం. అన్నదాన మహత్యం వర్ణింపబడ్డ సూక్తం ఋగ్వేదంలో ఎన్నో మండలంలో కనిపిస్తుంది? పదవ మండలంలో. పదవ మండలంలో. గృహస్థ ధర్మాలను వివరించే ఘట్టం భాగవతంలో ఏ అధ్యాయంలో కలదు? సప్తమాధ్యాయం. నాకు రాజ్యం వద్దు, స్వర్గం వద్దు, మోక్షంతో అసలు పని లేదు, దుఃఖంతో బాధపడుతున్న జీవుల ఆర్తి తొలగిపోవడమే నాకు కావాలి అన్న శ్లోకం మహాభారతంలో వ్యాసుడు ఎవరి నోట పలికించాడు? రంతిదేవుడు. రంతిదేవుడు. ఆచార్య రవ్వా శ్రీహరి గారు సంస్కృతంలోకి అనువదించిన కావ్యాలు గబ్బిలం ఫిర్దౌసి. గబ్బిలం ఫిర్దౌసి. బతుకమ్మకు పూర్వ రంగమైన ఆట బొడ్డెమ్మ ఆట. ఇది చాలాసార్లు వచ్చిందండి, మొన్న టీజీటీ పీజీటీలో కూడా వచ్చింది. మహాలయ అమావాస్య నాడు కొలువుదీరే బతుకమ్మ ఎంగిలి బతుకమ్మ. సాధారణంగా బతుకమ్మ పాటలు ఏ గతిలో పాడబడతాయి? చతురస్ర గతి. ఈ క్రింది వానిలో folk tales of South India Andhra Pradesh అనే కథా సంకలన సంకలన సంకలనానికి సంపాదకత్వం వహించినది ఎవరు? రావి ప్రేమలత. బతుకమ్మను పేర్చే కార్యక్రమం దీనితో పూర్తవుతుంది.
బతుకమ్మను పేర్చే కార్యక్రమం దీనితో పూర్తవుతుంది. ఆన్సరు ఏబీలు సరి అయినవట. దేంతో అంటే శిఖరం పైన గుమ్మడి పువ్వును అలంకరించడంతో, త్రికోణాకారంలోని పసుపు ముద్దను పెట్టడంతో. బతుకమ్మ పాటలకు సంబంధించి సరైన సమాధానం. Answer is twenty fifth answer is ఒకటట. ఏబీలు సరి అయినవట. ఏంటిది చెప్దాం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. పాటలకు సంగీత శాస్త్ర నియమాలను లక్షణాలను అన్వయించడం అనవసరం. ఇది కిటతక కిటతకిట అనుమాత్రలతో నాలుగు లేదా ఆరు ఆవృత్తాలతో పాడుతుంటారు. ఈ క్రింది వాణిని పరిశీలించి సరైన సమాధానంను గుర్తించండి. ఆన్సర్ is పైవన్నీ. త్రికోణం స్త్రీకి సంకేతం. తంత్రశాస్త్రంలో కూడా త్రికోణం దేనికి దేవికి ప్రతీకం. గుమ్మడికాయ, గుమ్మడి పువ్వు సఫలత సఫలతా శక్తికి సంకేతాలు. ఆచార్య రవ్వా శ్రీహరి గారు సంస్కృతంలోకి అనువదించిన కావ్యాలకు సంబంధించింది సరికానిది. రెండవది విశ్వంభర. ఆకాశవాణి హైదరాబాదు కేంద్రం నుంచి వేముల పెరుమాళ్ళు చేసిన ప్రసంగాల సంకలనం ఏది? మానవతా పరిమళాలు. లోగుట్టు రచనాకర్త వేముల పెరుమాళ్ళు. నిమ్ము పర్యావరణ శతకకర్త. ఆన్సర్ is Vemula Perumallu. ఇది ట్వంటీ ఫోర్త్ రోజు తెలుగులో ఇచ్చాడండి, చూసారా? టెట్లో మొన్న మొన్న టెట్లో ట్వంటీ ఫోర్త్ రోజు తెలుగులో ఇది ఇచ్చాడు. సో ఇది ఇంటర్ నుంచి ఇచ్చాడు, చూసారా? ఇంటర్ బుక్ చదివితే ఇది ఒక మార్క్ వస్తుంది. నిమ్ము ఎక్కడుంది మేడం అని అడిగారు. నాకు టెన్త్ క్లాస్ వీడియోలో మేడం నిమ్ము ఎక్కడా లేదు కదా అని అడిగారు. ఇది చూసారా? ఇంటర్లో ఇంటర్ బుక్లో నిమ్ము పర్యావరణ శతకకర్త ఎవరు అని ఇచ్చాడు. వేముల పేరు పెరుమాళ్ళు. టెట్కి ఇంటర్ నుంచి ఇచ్చాడు. ఇప్పుడు డిఎస్సికి ఇవ్వడా అండి? చూడండి, ఇది మొన్న ట్వంటీ ఫోర్త్ రోజు ఇరవై నాలుగో రోజు టెట్ జరిగింది రెండు వేల నాలుగులో. మొన్నటి విషయం చెప్తున్నాను. మొన్న వీడియో చేశాను కాబట్టి నేను ఇది గుర్తుందండి. వేముల పెరుమా పెరుమాళ్ళు. సో ఇది ఇంటర్ చదివిన వాళ్ళు అయితేనే ఈ బిట్టు చేయగలుగుతారు. సో టెట్కు మనకేం నోటిఫికేషన్ అలా ఇవ్వకున్నా ఇదిగోండి ఇంటర్ నుంచి ఇచ్చాడు. సో జానపదుల నోట వెలువడ్డ జాతీయం సామెత ఎలాంటిది?
గంగలో రాయి లాంటిది. ఈ క్రింది వానిలో తెలివిలేని పని అని చెప్పటంలో ప్రయోగించే జాతీయం? గుట్టకు కట్టెలు మోయుట. రాజా బహదూర్ వెంకటరామరెడ్డి సేవ తత్పరతను, జీవిత చరిత్రను తెలియజేసిన కవి? సురవరం ప్రతాపరెడ్డి. పంతొమ్మిది వందల యాభై ఐదులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తొలి తెలుగు గ్రంథం? ఆంధ్రుల సాంఘిక చరిత్ర. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు వరకు జరిగిన సామాజిక పరిస్థితులను ప్రతిబింబించేలా సురవరం గారు చేసిన రచన మొగలాయి కథలు. సురవరం ప్రతాపరెడ్డి గారు నడిపిన పత్రిక ఏది? చెప్పాలి తొందరగా. Fourth one Prajavani. So ఇది మన టీజీటీలో కూడా ఇచ్చాడండి. ఉచ్చల విషాదము అనునది ఒక నాటకం. హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు. గొల్ల రామవ్వ కథ రచయిత? పివి నరసింహారావు. అంపశయ్య ఎన్ని గంటల కాల వ్యవధిలో జరిగిన కథ? పదహారు గంటలు. పదహారు గంటలు. తెలుగులో తొలిసారిగా ఆద్యంతము చైతన్య స్రవంతి స్రవంతి శిల్పధోరణితో నడిచిన అద్భుత ప్రయోగవాద నవలగా శాశ్వత కీర్తిని పొందిన నవల అంపశయ్య. ఈ క్రింది వానిలో సీక్వెల్ సీక్వెల్ నవలలుగా, రవిత్రయ నవలలుగా విమర్శకులచే ప్రస్తావించబడిన నవీన్ నవలలు? అంపశయ్య, ముళ్ళ పొదలు, అంతఃస్రవంతి. రామమ్మ మనవరాలు పేరు? మల్లమ్మ. గొల్ల రామవ్వ కథ ఏ కులం పేరుతో పత్రికలో ప్రచురించబడింది? విజయ. ప్రేమ ప్రణయము ఖండకావ్యకర్త? పివి నరసింహారావు. భారతదేశంలో ఎమర్జెన్సీ కాలం నాటి స్థితిగతుల్ని కళ్ళకు కళ్ళకు కట్టినట్టుగా చిత్రించిన నవీన్ నవల? చీకటి రోజులు. నవీన్కు సంబంధించి సరికాని సమాధానం.
రెండోదట. ఇంకా ఏబిసిడీలు ఉన్నాయా కింద? ఇంతేనా? మీరు కూడా చూడాలండి. ఏబిసిడీలు కింద మనం రెండు అనగానే ఇక్కడ ఇలా పెట్టేస్తాము. అలా అంటే తెలిసిన క్వశ్చన్స్ పొడగొట్టుకునే పరిస్థితి రావద్దు. ఏబిసిడి ఇక్కడ పెట్టేసి ఆన్లైన్ అంటే మళ్ళీ పెట్టుకోవచ్చు, ఆఫ్లైన్ అంటే మళ్ళీ పెట్టుకోవడం సాధ్యం కాదు ఒకసారి పెట్టినామంటే. తెలుగులో తొలి ఇది ఆన్సరు తొమ్మిదోది రెండు అంట. తెలుగులో తొలిసారి అంధ్య అధ్యాంతం చైతన్య స్రవంతి ధోరణిలో నడిచిన నవల కాలరేఖలు. బిచ్చగాడు పాఠ్యాంశంలోని బిచ్చగాడి పేరు బ్రహ్మయ్య. దాగుడు మూతలు ఏ వెలుగులోకి ఏ వెలుగులకి ప్రస్థానం చెందిన స్వప్నాలు వంటి నవలలు రాసిన రచయిత అంపశయ్య నవీన్. ముదిగంటి సుజాతారెడ్డి గారు ఏ పేరుతో ఆత్మకథను రాసుకున్నారు? ముసురు. విసుర్రాయి కథ సంపుటికర్త ముదిగంటి సుజాతారెడ్డి. డాక్టర్ దిలావర్ గారి నవలలను గుర్తించండి. సమిధలు ముగింపు. ఇన్సానియత్ పాఠశా పాఠ్యాంశంలో రామ్రెడ్డికి పుత్రభిక్ష పెట్టి మానవత్వాన్ని చాటి చెప్పిన మాతృమూర్తి ఫాతిమా. ఇన్సానియత్ పాఠ్యాంశంలోని రెండు తరాల మధ్య వారధిలా ఉండి కులమతాలను అతీతంగా ఆలోచించగలిగినది ఎవరు? ఫాతిమా. స్నేహలతాదేవి లేఖ క్రింది వారిలో రాసిందెవరు? ముదిగంటి సుజాతారెడ్డి. సమాధానాలు ఏంటిదో అడదాం. సి మూడు దట ఏ బి సిలు రెండు సరి అయినవి చూద్దాం. రేష్మా ఓ రేష్మా దిలావర్ మొహమ్మద్. ఆకాశంలో విభజన రేఖల్లేవు ముదిగంటి సుజాతారెడ్డి. ముదిగంటి సుజాతారెడ్డికి సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. ఏ సరైనది, బి సరికాదట. ఏ సరి అయినది, ఏ సరి అయినది చూద్దాం. ముద్దెర జైలు లోపల నూరేండ్ల తెలుగు కథలు గ్రంథాలకు సంపాదకత్వం వహించింది ఆన్సరు తొమ్మిదోది త్రీ, థర్డ్ వన్ అట. ఏబిసిలు రెండు రెడీ అయినాయి, కరెక్టేనట. మరో మార్క్స్ పుట్టాలే కథ సంపుటి సుజాతారెడ్డి, కరెక్టే. వెలుగు పూలు కవిత సంపుటికర్త డాక్టర్ దిలావర్. వ్యాపార మృగం కథా సంపుటి సుజాతారెడ్డి. ఆగండి, ఆన్సర్ చూద్దాము. పదోది సెకండ్ వన్, ఏ సరైనది, బి సరికాదు. ఏ సరైనదట, ఏ సరి అయినదట చూద్దాం. వ్యాపార మృగం కథా సంపుటి సుజాత రెడ్డి, ఇది కరెక్ట్ అట. అద్భుత చైనా యాత్ర, నైలు నది నాగరికత గ్రంథాల కర్త ఎవరు? సుజాత రెడ్డి. సుజాత రెడ్డి ప్రకటించిన కథా సంపుటాలలో సంపుటాలలో కానిది కానిది మచ్చుబొమ్మ. తెలంగాణ ప్రాంతానికి ప్రాచీన గ్రంథాలలో క్రీస్తుపూర్వ ఆరవ శతాబ్దం నాటికి గల ఇతర పేర్లు పైవన్నీ అట. పైవన్నీ అంటే అశ్మక, మూలక, తెలింగ, మహిషక, మంజీరక. తెలంగాణ ప్రాంతంలో చెరువుల నిర్మాణం అధికంగా ఎవరి కాలంలో జరిగింది? కాకతీయులు. పట్టు వస్త్రాలకు ప్రపంచ ప్రసిద్ధి పొందిన ప్రాంతాలు పోచంపల్లి, గద్వాల్.